హాయ్ అండి, ఈరోజు మనం మసాలా Maggie రెడీ చేసుకుందాం. కావలసిన ఇంగ్రీడియంట్స్ ప పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటోస్, Maggie. ఓ తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని అందులో చిటికెడు సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఒకసారి కలుపుకొని అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. తగినంత వాటర్ యాడ్ చేసుకొని Maggie మసాలా వేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం బాయిల్ అయ్యాక అందులో Maggie వేసుకోవాలి. Maggie వేసుకొని ఒక టూ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, Maggie రెడీ అయిపోయింది. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.